तौंद्र तो पैके का దొంగ సంతకాలు చేయించుకొని బదిలీ పోస్టులు ఇస్తానని చెప్పి తీసుకెళ్లి కనీసం దాన్ని మనం చేస్తున్నారు ఒక దొంగ సంతకాలు చేయించుకున్నారు మాకు అసలు ఇది జాబ్ అని కానీ ఒక లెటర్ పట్టకు వచ్చేసి మీ గారు నేను ఇప్పిస్తా బదిలీ పోస్ దొంగలు చేయించుకుంటారు గారు వీళ్ళ

మాది ఇరవేండి సార్ నా పేరు అరేం శ్రీలక్ష్మి నేను మాజీ సర్పంచ్ని ఈరోజు ఐటీసీ పైప్ లైన్ కోసము ఇక్కడ ధర్నా చేయడం జరిగింది సమావేశం అవ్వడం జరిగింది ప్రజలు ఏర్పాటు చేశారు ఫస్ట్ మాకు ఇది ఐటీసీ పైప్ లైన్ ఏర్పాటు చేయడం పంతొమ్మిది వందల ఎనిమిదిలో స్టార్ట్ అయింది ఆ రోజులో ఆ రోజుల్లో మా వాళ్ళకి పద్దెనిమిది మందికి ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది సార్ ఆ పైప్ లైన్ కింద ఇప్పుడు మళ్ళీ మాకు రెండవ లైన్ వేయడం జరుగుతుంది ఇప్పుడు సంబంధించి భూ భూమికి సంబంధించిన రైతులు మొత్తము అరవై ఐదు మంది ఉన్నారు సార్ వాళ్ళందరికీ ఉద్యోగ అవకాశాలు కల్పించాలని కోరుకుంటున్నాము ఐటీసీ వారిని కూడా అడిగినాము అదేవిధంగా కొంతమంది నాయకులు కూడా ఆ మబ్బి మబ్బిపెట్టి సంతకాలు కూడా చేయించడం జరిగింది అలా చేయించిన రైతులు కూడా ఈరోజు చాలా మంది నష్టపోయి ఉన్నారు పిల్లలంతా వాళ్ళకి చాలా చాలా జీతం ఇస్తున్నారు పిల్లలు వీళ్ళ మీద ఉన్నారు వాళ్ళు కూడా కూరనేసి అని అంటున్నారు పైప్ లైన్ కింద పోయిన భూమి నిర్వాసి అందరికీ అక్కడ పనులు ఇచ్చి వాళ్ళకి వాళ్ళ ఇష్టమైన పనులు ఇవ్వకుండా వాళ్ళకి అలవాటు లేని పనులు ఇచ్చి వాళ్ళకి ఇబ్బంది పెడుతున్నారు ఐటీసీ వారు మాకు చాలి చాలా జీవితం అవుతుంది అనేసి పిల్లలు కూడా మాతో చెప్పుకోవడం జరుగుతుంది ఇప్పుడు ఇప్పుడైతే మాత్రం అరవై మంది రైతులు ఉన్నారు వాళ్ళకి అందరికి పర్మినెంట్ ఉద్యోగాలు ఇవ్వాలనేసి కోరుకుంటున్నాము ఈ విషయాన్ని ఇంతటితో వదిలిపెట్టి వదిలిపెట్టమనేసి అనుకుంటున్నాము మాకు న్యాయం జరిగేటట్టు మీడియా వాళ్ళు కానీ రాజకీయ నాయకులు కానీ అందరూ సహకరించాలని కోరుకుంటున్నాం ఐటీసీ వారితో కూడా ఇందులో చర్చించడం జరిగింది ఈరోజు ఇంతవరకు ఎప్పుడు మీడియాకి రాలేదు ఈ విషయము ఈరోజు రావడం జరిగింది అందరూ మాకు సహకరించి యొక్క విషయాన్ని అందరూ మాకు జయప్రదం చేయాలనేసి కోరుకుంటున్నారు